అనిల్ సార్ కాడికి అట్లే మెల్లగా సార్ దగ్గర పెట్టు అనిల్.
తిప్పకపోతుంది ఇందాక ఎట్లా అట్లా వచ్చు.
కలవలే కలవలే. అవును, ఫోన్ చేసి.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మరి ఎర్రగుంటపల్లి గ్రామము, మరి డిండి మండలము, మరి నల్లగొండ జిల్లా నందు తెలంగాణ రాష్ట్రంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం నందు మరి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము చేపట్టిన కార్యక్రమము 100% సబ్సిడీ పైన చేప పిల్లలు ఇవ్వడము, మరి మత్స్యకారులను ఆదుకోవడము, మరి అదేవిధంగా 75% సబ్సిడీతోని IFDC ద్వారా మరి 1000 కోట్ల బడ్జెట్ తీసుకొని ఈరోజు మత్స్యకారులను ఆదుకునే క్రమంలో మరి ప్రతి గ్రామంలో ఉండబడే చెరువులకు ఈ ప్రతి సొసైటీ కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం ఉండి కూడా సుమారు 80 కోట్ల రూపాయలు వెచ్చించి మరి 80 కోట్ల రూపాయల డబ్బుల ద్వారా మరి ప్రభుత్వము మత్స్యకారులను ఆదుకునే క్రమం తీసుకున్న ఉచిత చేపల స్కీము మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇస్తున్నప్పటికీ అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం గమనించాలి. మరి ఇక్కడ సొసైటీ సభ్యులు ఎవరైతే మరి ఎర్రగుంటపల్లి సొసైటీ సభ్యులు వాళ్ళ చెరువులో 56,000 చేపపిల్లలు వదిలే క్రమంలో మరి ప్రోటోకాల్ ప్రకారం ప్రభుత్వం వారు అందరికీ కూడా విన్నవించడం చెప్పడం కూడా జరిగింది. మరి వీరు కూడా వెళ్ళి మరి సాయంత్రం సమయంలో చేపలు వేసినప్పటికీ అక్కడ ఉన్న కొంతమంది దళితులు, ఎస్సీ సోదరులు వారికి ఇష్టం వచ్చినట్లు నోటికి ఏ భాష వస్తే ఆ భాష ప్రకారంగా మరి తల్లి, చెల్లె, పెళ్ళము అనే విషయాలు కూడా తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది సబబు కాదు. ఈ విషయాన్ని తెలంగాణ ముదిరాజ్ మహాసభ మరియు నల్లగొండ జిల్లా ముదిరాజు యువజన విభాగము తీవ్రంగా ఖండిస్తూ హెచ్చరిస్తా ఉన్నాము. ఇలాంటి దాడులు పునరావృతమైతే కబడ్దారాన్ని కూడా చెప్తా ఉన్నాము. ఏ విధంగా అయితే వాళ్ళు క్షమాపణ కోరి ఇక మీదట ముదిరాల పైన కానీ మత్స్యకారుల పైన కానీ ఎక్కడ దాడులు జరిగినా ఉపేక్షించేది సహించేది లేదని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ మరి దేవరకొండ సిఐ గారిని మరి ఎస్ఐ గారిని కూడా మేము కలిసి వేడుకోవడం జరిగింది. ఎవరైతే మాపై దుర్భాషలాడి ఇష్టమైన తిట్టిరో వారిపై చట్టరీత్యా నేరం కింద వాళ్ళని కోర్టు ద్వారా పంపించి వారి శిక్ష పడే విధంగా ఇక మీదట ముదిరాలపై ఎక్కడ దాడులు జరిగినా జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ దాడులు జరిగినా మేము ఎక్కడ ఉన్నా మేము ఉన్నామని తెలంగాణ ముదిరాజ్ మహాసభ ముందు ఉంటుంది. మరి మా తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఏర్పడిన తర్వాత 2014లో ఏర్పడి 443/2014 రిజిస్ట్రేషన్ ద్వారా మరి డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ గారు ఇలా రాజ్యసభ సభ్యులు మాకు అండదండలుగా ఉన్నారు. అదేవిధంగా తెలంగాణలో ఉండబడే మంత్రులలో ఈటల రాజేందర్ మన అన్న గౌరవనీయులు శ్రీ ఈటల రాజేందర్ గారు కూడా వెన్నుదండుగా ఉన్నారు. ఇలా మత్స్యకారులు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అనేక జీవోలు రాబోతా ఉన్నాయి, పీడీ యాక్ట్ తీసుకురాబోతా ఉన్నాం. మన మత్స్యకారులు ఎక్కడ ఇబ్బంది కలిగినా మేము ముందు ఉండి మేము కొట్లాడి వారికి న్యాయం జరిగే విధంగా మేము పోరాటం చేస్తామని హామీ ఇస్తూ మరి ఇక్కడ నా దేవరకొండ వచ్చి మరి స్థానిక ఎమ్మెల్యేగా రవీంద్ర కుమార్ గారిని కలవడానికి రావడం జరిగింది. వారు కూడా స్పందించి చాలా మాకు కూర్చోబెట్టి అన్ని విషయాలు కూడా చర్చించడం జరిగింది. మీకు న్యాయం జరిగే విధంగా మేము ఉంటామని హామీ ఇచ్చారు. మరి వారి హామీ మేరకు వారిని కలవడము మాకు చాలా సంతోషదాయకము. వారి తప్పకుండా మా ముదిరాల పట్ల బాగా నిజాయితీగా ఉండి మాకు ముందు ముందు ఇలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా వారు ముందుండి మాకు వాళ్ళు మాకు ఇబ్బందులు కలగకుండా చూస్తారని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా దేవరకొండ కాన్స్టిట్యున్సీలో ఉండబడే ప్రతి ముదిరాజు బిడ్డ కూడా ఈరోజు ఎర్రగుంటపల్లిలో జరిగిన సంఘటనపై స్పందించి మరి దేవరకొండకు రావడము చాలా సంతోషదాయకము. ఇక మీదట ఏమున్నా కూడా జిల్లాలలో మరి మన అందరం కలిసి సంఘటితంగా ఎక్కడ ఉన్నా ఖండించి మన సమస్యలు ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి కానీ, మన పెద్దల దృష్టికి కానీ, డాక్టర్ బండా ప్రకాష్ గారి దృష్టికి కానీ, మంత్రి ఈటల రాజేందర్ గారి దృష్టికి కానీ, తలసాని శ్రీనివాస్ యాదవ్ దృష్టికి కానీ తీసుకెళ్లి ఈ మత్స్యశాఖలో జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలను అరికట్టాలని. మరి చాలా వరకు సొసైటీలు సమస్యలలో ఉన్నాయి. ఈ సొసైటీలలో అన్ని కులాల వాళ్ళు ఈ చేపల మీద పడడం అనేది సబబు కాదు. ఎవరి వృత్తి వాళ్ళకే ఉంది. ఆ వృత్తుల ప్రకారము ఈరోజు మా వాటా మాకు దక్కాలి కానీ ప్రతి ఒక్కరు కూడా చెరువుల మీద పెత్తనం చెలాయిస్తా అంటే మేము ఒప్పుకునేది లేదు, సహించేది లేదు. ఎక్కడికక్కడ ప్రతిఘటిస్తాము. మాకు న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తామని హామీ ఇస్తూ నల్గొండ జిల్లా పక్షాన BOLLA VENKAT MUDIRAJ యువత విభాగం మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ దేవరకొండలో హామీ ఇస్తూ మన వెంకటన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముదిరాజు బంధువులందరికీ నమస్కారం. ఇదొక ఖండించదగ్గ విషయం. నిజంగా ఎర్రగుంటపల్లి మన ముదిరాజు బంధువులపైన కొమ్ము నరసింహ అనే వ్యక్తి ఒక కులం పేరు అడ్డు పెట్టుకునే కులం ధైర్యంతో ఆయన ఆ విధంగా మాట్లాడడం జరిగింది. ఆ కులం వాళ్లే ఆ వీడియో విన్నట్టయితే ఆ కులం వాళ్ళే చీదరించుకునే స్థాయిలో ఆయన మాట్లాడడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము దేవరకొండ నియోజకవర్గ ముదిరాజు సంఘం తరపున పూర్తిగా మేము ఖండిస్తున్నాం. మన సాయి కుమార్ గారు మాకు చెప్పగానే మేము ఎమ్మటే దీన్ని రాష్ట్ర స్థాయిలో వెంకటన్నకు కానీ, బోళ్ళ వెంకటన్నకు కానీ, అక్కడ లోకనబోయిన రమణకు కానీ, బండా ప్రకాష్ గారు కానీ, చొప్పర్ శంకర్ గారు కానీ, ప్రతి ముదిరాజుకు కింది స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా దాన్ని తీసుకుపోవడం జరిగింది. ఇవాళ రాష్ట్ర స్థాయిలో మొత్తం ఈ ఏదైతే అతను తిట్టినాడో సాయి కుమార్ని, అది రాష్ట్ర స్థాయిలో మొత్తం కూడా వైరల్ అయి తిరుగుతుంది. ఇక్కడ మనం ఊరుకున్నా కూడా రాష్ట్ర స్థాయిలో ఊరుకునే పరిస్థితులు లేవు. నిన్నటికి నిన్న సిఐ గారితో కూడా మేము మాట్లాడడం జరిగింది. సిఐ గారితో మాట్లాడి అతనితోటి పూర్తి స్థాయిలో హామీ తీసుకొని ఆయన నేను ఎందుకు ఖచ్చితంగా కేసు చేస్తా, ఇది దుశ్చర్య, ఇది ఖండించవలసిన విషయం అని కూడా సిఐ గారు కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా మనం ఇంతమంది గ్యాదర్ అయి మీ బాధని నిజంగా మేము అందరం కూడా పంచుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ రోజు చేసిన కార్యక్రమంలో మన వెంకటన్న గారు పాల్గొనడం నిజంగా మనకు అభినందనీయం. ఎందుకంటే నల్గొండకి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ అతను వచ్చేసేసి ఇక్కడ పాల్గొనడం అభినందనీయం. ఇక ఇంతటితోటి ఈ కార్యక్రమాన్ని
డిండి మండల ముదిరాజ్ అధ్యక్షుల్ని గిరమన్ శ్రీనివాసులు మాట్లాడుతున్నాం. అయితే నిన్న జరిగిన సంఘటన వల్ల ఎస్సీ అని కులం అడ్డు పెట్టుకొని నిన్న జరిగిన మన ఎర్రగుంటపల్లి సొసైటీ మీద దౌర్జన్యంగా దాడులను నిరసిస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ కఠినంగా దాన్ని శిక్షించాలని కోరుకుంటూ ఈ ఎర్రగుంటపల్లి సొసైటీ తరఫున మేమందరం సానుకూలంగా స్పందిస్తూ అది మాకు తెలిసిన వెంటనే వెను వెంటనే ఇంతమంది మేము గ్యాదర్ కావడం అనేది, అదేవిధంగా ఎమ్మెల్యే సార్ ఇంటి ముందరకు వచ్చి మేము ఫోన్లో మాట్లాడడం వల్ల మంచిగా స్పందించిండ్రు. అదేవిధంగా మా ఎను వెంట ఉంటానని మాట ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు స్టేషన్ కాడికి పోయి తెలుసుకొని ముదిరాజు కులస్తులకు న్యాయం జరిగేటట్టుగా చర్యలు తీసుకుంటామని ఇంతటితో ముగిస్తున్నాం.
సంఘం అధ్యక్షుడిని మేళ్ళ యాదయ్య ముదిరాజు నా పేరు. మేము గవర్నమెంట్ ఇచ్చిన ఉచిత చేప పిల్లల్ని పన్మటిపల్లి చెరువు బొడ్డుపల్లిలో పోయడం జరిగింది. ఆ విధంగా పోసిన వెంటనే సర్పంచులు గారు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఒక గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఒక సర్పంచ్ ఉండే, ఇప్పుడు అది మూడు గ్రామ పంచాయతీలుగా విడిపోయింది. అందులో దాని పక్షం వల్ల రెండు గ్రామ పంచాయతీల సర్పంచుల గారు రావడం జరిగింది. అది చూసుకొని వాళ్ళు ఎంపీటీసీ గారికి ఎందుకు చెప్పలేదు అని చెప్పి మమ్మల్ని దుర్భాషలాడి విపరీతంగా ఇక్కడ లేని చదువుకొని బర్లకాడి వాళ్ళ లెక్క విపరీతంగా తిట్టడం జరిగింది. ఆ విషయం పైన మన మండలం కానీ జిల్లా కానీ అధ్యక్షుల గారు వచ్చి మాకు సానుభూతి తెలిపి వచ్చి ఈ మీటింగ్కి వచ్చి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటూ ముగిస్తున్నాం.
పెళ్లి సొసైటీ మాజీ అధ్యక్షుడిని, ఈ నల్గొండ నుంచి వచ్చిన పెద్దలకు, దేవరకొండ పెద్ద మనిషికి, వీళ్ళందరికీ కులానికి అందరికీ నమస్కారం. మేము గతంలో మా నాయనగారు మా తండ్రుల కాడి నుంచి ఉన్నది చేస్తున్నాం. మా పనటిపల్లి సెలవు, పనటిపల్లి కానీ, కందుకూరు కానీ, రామంతాపురం కానీ, సింగరాజుపల్లి కానీ, తపలాపురం కానీ మాకు మొత్తం 8 చెరువులు తాటిపల్లి నుంచి సింగరాజుపల్లి వరకు మాకే ఉన్నది. మా నాయనగారి నుంచి మా తాతగారి నుంచి చిన్న పిల్లగానికి కూడా, ఇంత పిల్లగానికి కూడా ప్రతి చెరువు బంటోళ్ళదని తెలుసు. ఆయన కావాలని ఊళ్ళో వచ్చి మమ్మల్ని ఓ సంఘం పార్టీ వేసి రాజకీయం చేస్తున్నారు అనేది ఒక కుట్ర ఉంది. కొమ్ము నరసింహ గారు కుట్ర ఉంది. మేము రాత్రి 9, 8:30, 9 గంటలకు సాధ్యం పిల్లలు తెచ్చి పోస్తుంటే చెల్లు ఆయన చెల్లుతోని మా ఊరి చెల్లుకు చేసి ఒక అర్ధ గంట సేపు ఆయన తిట్టిన బూతులు కాక ఆ మాటలే ఇంటే ఏ కులమోళ్ళైనా, ఏ వాళ్ళే ఎస్సీలే అయినా ఎస్టీలు అయినా అక్కడికక్కడనే ఆయన దొరికించుకొని నిలువున పలగజీరంత మాటలు ఘోరంగా అభద్రంగా మాట్లాడడం జరుగుతున్నది. మరి చెరువు వాళ్ళదని తెలుసు, నాదిరా చెరువు అని అనే లెక్క. తనదైతే తనకే వదిలిపెడతాము, మాదైతే మాకే ఉండాలి. ఇదంతా ఈ మాటలు పడి ఈ ముదిరాజులు మేము మాత్రం బతికేందుకని మాకు ఇంత కాక ఇంత అసలు మేము 3 రోజుల నుంచి మంచినీళ్ళు కూడు నీళ్ళకేడ వాచంత పరిస్థితిగా మాట్లాడిండు కొమ్ము నరసింహ గారు, పనటిపల్లి గ్రామం. ఇంతటితో ముగిస్తున్నాను.
నమస్కారం. నా పేరు మేళ్ళ సాయి కుమార్ ముదిరాజ్. మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఎర్రగుంటపల్లికి కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
గత 2 రోజుల కింద 30/10/2020 నాడు ఏదైతే ప్రభుత్వం మత్స్యకారులకు ఇచ్చే ప్రభుత్వ సబ్సిడీ పిల్లలు తెచ్చి ప్రోటోకాల్ ప్రకారం అఫీషియల్గా తెలంగాణ ప్రభుత్వం మత్స్యశాఖ నుండి ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వాల్సిందో వాళ్ళకి ఇచ్చినారు. అందులోనే భాగంగా చెరువు వద్దకు ఇరు గ్రామ పంచాయతీ సర్పంచులు ప్రోటోకాల్ ప్రకారం మత్స్యశాఖ ఇన్ఫర్మేషన్ గౌరవించి వాళ్ళు వచ్చి చేప పిల్లలు సమన్వయంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చేప పిల్లలు వదిలినాము బొడ్డుపల్లి చెరువులో. మరి వాళ్ళ రాజకీయ కుట్రల వలన అన్యం పుణ్యం ఎరగని సొసైటీ వాళ్ళ మీద మరి కొమ్ము నరసింహ అనే ఒక అసాధారణ వ్యక్తి, ఎంపీటీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి 10:40 ప్రాంతంలో ఫోన్ చేసి సొసైటీ అధ్యక్షునికి ఫోన్ చేసి విపరీతంగా తిట్టరాని మాటలు, అమ్మని పెళ్ళాన్ని అన్పార్లమెంట్ లాంగ్వేజ్ యూజ్ చేసుకుంటా ఈరోజు విపరీతమైన తిట్టు 4 గంటల 4 నిమిషాల 36 సెకండ్లు విపరీతమైన మాటలతోని ఒక జాతిని మరియు కించపరిచే విధంగా మాట్లాడినాడు. ఈరోజు అదే తల కులానికి ఇంతటి అన్యాయం జరిగితే ఇలా ఎస్సీ ఎస్టీ ఆట్రాసిటీ కేసులని ఒక ముదిరాజులని చూడకుండా ఎంత ఇబ్బంది పెట్టేవాళ్ళు మన ఊహాగానికే వదిలేస్తున్నాను. దయచేసి ఈ ఇష్యూని ఇంతటితో తీసివేయకుండా మన ముదిరాజ్ కులానికి, యావత్ తెలంగాణ ముదిరాజ్ కులానికి న్యాయం జరిగే విధంగా, మరియు మన ఒక్క సొసైటీ కాదు ఇలా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని మన పెద్ద మనుషులు కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. మరి దయచేసి ఈ విషయాలని ఇంతటితో వదిలిపెట్టకుండా యావత్ తెలంగాణ ముదిరాజుల మీద ఇలాంటి సమస్యలు రిపీట్ కాకుండా చేయవలసిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఈ సమస్యపై వెంటనే స్పందించి ఎర్రగుంటపల్లి మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి వెన్నంటి ఉన్న నాయకులకు, మరి ఎవరైతే నల్గొండ అధ్యక్షులు బొల్ల వెంకట్ గారికి మరియు డిండి పట్టణ మండల గిరమోని శ్రీని గారికి అధ్యక్షులు గారికి మరియు దేవరకొండ నియోజకవర్గం బుడిగ వెంకటన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి సమస్యలపై పోరాటం చేయడానికి మీరు రెడీ ఉన్నాం, మా వెంట మీరు ఉన్నారు. ఇలాంటి సమస్యలు మళ్ళీ రిపీట్ కాకూడదని సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై ముదిరాజ్.
మాకు సూటాయిస్ 12 సెల్లుండయి. 12 సెల్లల్లో మేము అందరం సొసైటీ, మేము అందరు కులం వాళ్ళమే. మేము ఆ కులం వాళ్ళకు మేము పోసుకున్న చేపలకు వీళ్ళకి ఏం హక్కు, వీళ్ళకి ఏం హక్కు ఉండి మమ్మల్ని శిక్షించి కన్న కూతలు మేము చెప్పరాని కూతలు కూస్తుండ్రు. ఈ కొమ్ము నరసింహకి ఏం అవసరం? వాడు ఎంపీ చేసా ఎమ్మెల్యే ఏమన్నా సర్పంచా, వానికి ఏం అక్కరం ఉండదు. మా చెరువులో మేము పోసుకుంటానికి హక్కు మాకుంది, ఈ మా ముదిరాజులకు మాకుంది. ఎందుకు మా చెరువు జోలికి ఎందుకు రావాలి? మమ్మల్ని కూతలు ఎందుకు గుయ్యాలి? వాడిని శిక్షించాలి, వాడిని ఎన్ని శిక్షించాలని అన్ని శిక్షించాలని మేము కోరుకుంటున్నాం అని నమస్కారం.